ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ ప్రాంత నివాసులందరికీ కూడా మధ్యాహ్న కాల సమయంలో శుభములు తెలియజేసుకుంటా ఉన్నామండి. ప్రియమైన సహోదరి సహోదరుడా, మేము ఇప్పుడు మీ మధ్యకు ఒక పాట పాడుకుంటూ రావడం మీరు అందరు చూసింటారు. తెరువు నీ హృదయ ద్వారంబు నేడే ప్రభు యేసునందే రక్షణ అనేటటువంటి పాట పాడుకుంటూ మీ మధ్యకు వచ్చినాం. ఈ పాట విన్నటువంటి ఓ సహోదరి సహోదరుడా, ఈ పాట వినగానే నువ్వు అనుకుంటావు వీళ్ళు క్రైస్తవులు, వాళ్ళ పా వాళ్ళ దేవుని పాట పాడుకుంటూ వచ్చినారని మీరు అనుకోవచ్చు. మంచిదే, దేవుని పాట పాడుకుంటూ మీ మధ్యకు ఎందుకు వచ్చినామంటే యేసు ప్రభు వారి యొక్క మంచి వార్త మీ మధ్యకు మేము తెచ్చినాం. మీరందరూ కొన్ని నిమిషాలు దేవుని మాటలు దయచేసి వినండి. నీ హృదయ ద్వారము తెరవమని దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. మానవుని హృదయంలో నుండి అనేక రకాల పాపాలు బయలు వెళ్ళి మానవుని అపవిత్రపరుస్తూ ఉన్నాయి. ఈ మానవుని హృదయాన్ని శుద్ధి చేసేటటువంటి ఔషధం ఈ లోకంలో ఏది లేదు. మానవుని శుద్ధిపరిచేటటువంటి మందు ఈ లోకంలో ఏది లేదు. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, మానవుని హృదయాన్ని శుద్ధి చేయడానికి రెండు వేల ఇరవై మూడు సంవత్సరంల క్రితం యేసు ప్రభు లోకరక్షకుడు ఈ లోకానికి అరుదించినాడు. మనందరి పాపముల కొరకు యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినాడు. దేవాది దేవుడు, సృష్టికర్త అయినటువంటి దేవుడు, ఆత్మస్వరూపమైనటువంటి దేవుడు, కంటికి కనిపించినటువంటి దేవుడు నీవలే నావలే రక్తమాంసములు ధరించుకొని మానవాకారములో ఈ లోకంలో జన్మించినాడు. అంతేకాదండి, ఈ లోకంలో ఎన్నో గొప్ప అద్భుతాలు చేశాడు. యేసు ప్రభు ఈ లోకంలో సామాన్యమైనటువంటి జీవితం జీవించినాడు. మానవులందరి పాపముల కొరకు యేసు ప్రభు ఇక్కడ మౌనం వహించినాడు. మానవులందరి పాపముల కొరకు యేసు ప్రభు ఆ యొక్క పిలాతు రాజు దగ్గర మౌనం వహించినాడు. మానవులందరి పాపముల కొరకు యేసు ప్రభు నోరు తెరవలేదు. మానవులందరి పాపముల కొరకు మానవుడు పొందవలసినటువంటి శిక్ష యేసు ప్రభు పొందినాడు. ఒక దొంగ, ఒక దేశద్రోహి, ఒక పాపం చేసినటువంటి వ్యక్తి పొందవలసిన శిక్ష ఏ పాపం ఎరుగని యేసు ప్రభు నినా పాపముల కొరకు సిలువలో పొందినాడు. ఆయన సిలువలో గాయపరచబడినాడు. ఒకటి తక్కువ నలభై కొరడా దెబ్బలు యేసు ప్రభు తిన్నాడు. యేసు ప్రభు చెంప మీద వెంట్రుకలు పీకినారు. యేసు ప్రభు ముఖం మీద ఉమ్మి వేసినారు. యేసు ప్రభును పిడిగుద్దులు గుద్దినారు. ఓ సహోదరుడా, ఇవన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభు నీ కొరకు భరించినాడు. ఎంత ప్రేమ కలిగినటువంటి దేవుడు. అలాగున నీ నా పాపముల కొరకు యేసు ప్రభు సిలువలో మరణించినాడు, సమాధి చేయబడినాడు, మూడో దినాన మరణం జయించి తిరిగి లేచినాడు, ఆ పరలోకానికి ఆరోహణుడైనాడు. నువ్వు పాపం ఒప్పుకుంటే యేసు ప్రభు క్షమిస్తాడయ్యా. అమ్మా, నువ్వెంత ఘోర పాపివైనా సరే, ఎన్ని దినాల నుంచి పాపములు చేసిన వాడువైనా సరే, ఈ పాపముల సంఖ్య ఎంత పెద్దదైనా సరే, యా యేసయ్యా నేను పాపిని, నన్ను క్షమించను ఒక చిన్న ప్రార్థన చేసుకుంటే చాలు, యేసు ప్రభు నీ పాపం అంతా కూడా క్షమిస్తాడు. నీకు మోక్షం ఇస్తాడు, నీకు ఆనందం ఇస్తాడు, నీకు సంతోషం ఇస్తాడు, నీకు నిత్య జీవం ఇస్తాడు. అమ్మాయా, ఈ లోకంలో నువ్వు దీవించబడతావు. అలాగ నీ పట్టణంలో దీవెన, నీ పొలంలో దీవెన, అలాగున ఈ లోకంలో నీకు సంతోషం, పరలోకంలో దేవుడు నీ కొరకు స్థలం సిద్ధపరిచినాడు. అట్లాగాక నువ్వు పాప జీవితంలో కొనసాగితే నరకం.
నీ మరణ దినాన నీ పాపమంతా నీ ముందు ప్రత్యక్షమవుతుంది. ఆ దినాన నువ్వేం చేయలేవు. అయితే ఆయన మాటలు వింటున్నటువంటి నీవు ఇప్పుడే పాప క్షమాపణ పొంది యేసు ప్రభుని హృదయంలోకి ఆహ్వానిస్తే నీ జీవితం మార్చివేయబడుతుంది. నీ జీవితంలో కొత్త వెలుగు, కొత్త శాంతి, కొత్త సమాధానం నువ్వు చూడగలవు. అలాగ నువ్వు ఉండాలనేదే దేవుని యొక్క సంకల్పం. ప్రభునేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు మీరు మీ ఇంటి వారిని గొప్ప ఆత్మరక్షణ, పాపక్షమాపణ, పరలోక రాజ్యం మీరు పొందగలరు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. అందరు కూడా కళ్ళు మూసుకోండి. ప్రేమగల మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదముల వందనాలు. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ఈ యొక్క ప్రాంతంలో నివసిస్తున్న ప్రజలను ప్రేమించినందులకై వందనాలు. ఇక్కడ విత్తన వాక్యం నీరు కట్టి ఫలింప చేయండి దేవా. మరి తెరువు నీ హృదయ ద్వారంబు నేడే, హృదయ ద్వారం తెరవడానికి వచ్చినారు. మానవుడు తెరిస్తే లోపలికి రావాలని ఇష్టపడుతున్నారు. మీకు వందనాలు. మానవుని కొరకు సిలువలో మరణించి తిరిగి లేచినారు. ఈ సత్యం ఇక్కడ ఉన్న ప్రజలందరూ విన్నారు. విన్న వాళ్ళు మీ కార్యం చేయండి. మీ చిత్తంలో మీ ఏర్పాట్లో ఉన్న వారిని రక్షించుకునండి. యేసు ప్రభు ముందుకెళ్తున్నాం. మీ ఆత్మాభిషేకం అనుగ్రహించి మీరు మహిమ పొందవలసిందిగా యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఈ లోకమునందు కొంతకాలమే.